సామాన్య సామాన్య ఎవర్రా స్వామి? ఏమైందిరా మీకు ఈరోజు? జస్ట్ కిడ్డింగ్. ఇస్త్రీ షాప్ ఓపెన్ చేస్తావా? తప్పకుండా. అరే సామాన్య అంటే ఎవరినో ఎవరికో చెప్పండి రా. ఏ సామాన్య హాయ్. సామాన్యులు సామాన్లు ఎవరు లేరయ్యా. అరే వాటర్ అయిపోయాయిరా, వాటర్ తీసుకొని వస్తా. మీకు తెలియని ఒక విషయం చెప్పమంటావా? మీ ఫ్యామిలీ నువ్వు నాకు తెలుసు బాగా. అవునా? ఓకే. కోపంలో చాలా బాగుంది. అలాగా? రమేష్ బంగారం ఆగు బాబు, కోపంలో శానం హట్గా ఉండాలి. శానం ఎవరు మధ్యలో? ప్రియా నువ్వేమన్నా వెన్నెలవా? ఏ ఇంత తెల్లగున్నావు? నేను తెల్లగున్నానా? తెల్ల ఏనుగులు అట్లే ఉంటాయిలే, తెల్ల ఏనుగులకి అట్లే కనిపిస్తాయి. Please comment. అరే ట్వెల్వ్ మెంబర్సే ఉన్నారు కదరా, ఎక్కడికి పోయారు అంతా?
చాలా హాట్గా ఉన్నావు. పెళ్ళయిందా నీకు? పెళ్ళయింది, ఇద్దరు పిల్లలు కూడా. ఏ నీకేమన్నా ప్రాబ్లమా? మీ విలేజ్ ఎక్కడ? రాయలసీమ. నన్ను తిట్టు ఏమనుకోను, బట్ నిన్ను నువ్వు ఏమీ తిట్టుకోకక్క. అరే నన్ను నేను ఎక్కడన్నా తిట్టుకున్నాను రా ఒకసారన్నా? ఆ? ఇది మరీ దారుణం. అరే చచ్చిపోతావురా నువ్వు రే. ఇప్పుడు అర్థమైందిరా నువ్వు అన్నింది నన్నే అని. అంటే నన్ను నేను అనుకున్నానా ఏంటి సార్ ఇది?